హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 6వ తరగతి తెలుగు పాఠ్యాంశంలోని అంశాలు, ఇతివృత్తాలు, ప్రక్రియలు, అదేవిధంగా కవి పరిచయాల గురించి తెలుసుకుందాం. మొదటి పాఠ్యాంశం వచ్చేసరికి అమ్మ ఒడి. ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం తల్లి ప్రేమ, ప్రక్రియ వచ్చేసరికి గేయం. ఈ అమ్మఒడి పాఠ్యభాగ రచయిత బాడిగ వెంకట నరసింహారావు అంటే బివి నరసింహారావు గారు. ఈయన కృష్ణా జిల్లాలోని కౌతరంలో జన్మించారు. బాలరసాలు, పాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం, పూల బాలలు, ఋతువాణి వంటి 17 పుస్తకాలు పిల్లల కోసం రాశారు. బాలబంధుగా ప్రసిద్ధులు. బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో వ్యాప్తి చేయడం తన జీవిత ధ్యేయంగా బివి నరసింహారావు గారు పెట్టుకున్నారు. వింజమూరి లక్ష్మీ నరసింహ గారు రాసిన అనార్కలి నాటకంలో అనార్కలి పాత్ర ధరించి అనార్కలి నరసింహారావుగా కూడా ఈయన ఖ్యాతి గడించారు. ప్రస్తుత పాఠ్యభాగం బాలబంధు బివి నరసింహారావు గారు సంపూర్ణ రచనలు రెండవ సంకలనంలోనిది. అదేవిధంగా చదవండి ఆనందించండి పాఠ్యభాగం వచ్చేసరికి మాతృదేవోభవ పితృదేవోభవ. రెండవ పాఠ్యభాగం తృప్తి. ఈ పాఠ్యభాగం ఇతివృత్తం మానవ విలువలు, ప్రక్రియ కథానిక. కవి పరిచయం. తృప్తి పాఠ్యభాగం రచయిత సత్యం శంకరమంచి. ఈయన గుంటూరు జిల్లాలోని అమరావతిలో జన్మించారు. అమరావతి కథలు, కార్తీక దీపాలు, కథా సంపుటాలు, రేపటి దారి, సీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువ పూలు మొదలైన నవలలు, హరహర మహదేవ నాటకం, దిన వారపత్రికల్లో అనేక వ్యాసాలు రాశారు. 1979లో అమరావతి కథలకు రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం అందుకున్నారు. ఈ పాఠం సత్యం శంకరమంచి రాసిన అమరావతి కథలలోనిది. ఈ పాఠ్యాంశం కింద చదవండి ఆనందించండి కింద కుచేలోపాఖ్యానం అనే కథను ఇవ్వడం జరిగింది. తర్వాత మూడవ పాఠ్యభాగం మా కొద్దీ తెల్లదొరతనం. ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయం. కవి పరిచయం. మా కొద్దీ తెల్లదొరతనం యొక్క పాఠ్యభాగం యొక్క కవి వచ్చేసరికి గరిమెల సత్యనారాయణ గారు రచించారు. ఈయన 1893 నుంచి 93 1952 మధ్య కాలంలో జీవించి ఉన్నారు. ఈయన శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట తాలూకా గోనెపాడులో జన్మించారు. స్వాతంత్ర్య సమరయోధులు, కవి, రచయిత. ఈయన 1921లో స్వరాజ్య గీతములు, 1923లో హరిజనుల పాటలు, 1926లో ఖండకావ్యాలు, భక్తి గీతాలు, బాలగీతాలు రాశారు. దండాలు దండాలు భారతమాత, మా కొద్దీ తెల్లదొరతనము అనే గేయాలతో సామాన్య ప్రజల్లో సైతం స్వాతంత్ర్య ఉద్యమ ఉత్తేజాన్ని, చైతన్యాన్ని కలిగించిన జాతీయ కవి. దేశభక్తి కవితలు రాసి జైలు శిక్ష అనుభవించిన వారిలో మొదటివారు గరిమెల్ల సత్యనారాయణ గారు. ఈ పాఠ్యాంశం కింద చదవండి ఆనందించండితో అనే కథ వచ్చేసరికి సమయపాలన, ఇది జీవన విద్య గురించి తెలుపుతుంది.
అదేవిధంగా తరువాతి పాఠ్యాంశం సమయస్ఫూర్తి. గద్య భాగం ఇతివృత్తం వచ్చేసరికి సమయస్ఫూర్తి, ప్రక్రియ వచ్చేసరికి కథ. సమయస్ఫూర్తి పాఠ్యభాగ రచయిత కందుకూరి వీరేశలింగం. ఈయన 1848 నుంచి 1919 మధ్య కాలంలో జీవించి ఉన్నారు. ఈయన రాజమండ్రిలో జన్మించారు. ఈయన రాజశేఖర చరిత్రము, సత్యరాజ పూర్వదేశ యాత్రలు, హాస్య సంజీవని, సతీహిత బోధిని, ఆంధ్ర కవుల చరిత్ర మొదలైనవి ఈయన రచనలు రచించారు. ఈయన సంఘ సంస్కర్త, నవయుగ వైతాళికులు, విద్యావేత్త. గద్య తిక్కన అనే బిరుదు ఈయన కలదు. ఈ పాఠానికి మూలం కందుకూరి వీరేశలింగం అనువదించిన పంచతంత్ర కథలలోని విగ్రహం అనే భాగంలోని కథ. ఈ పాఠ్యాంశం కింద చదవండి ఆనందించండి కింద స్ఫూర్తి అనే దానిని ఇవ్వడం జరిగినది. తర్వాత ఐదవ పాఠ్యభాగం మన మహనీయులు. ఇది వచ్చేసరికి ఉపవాచకం. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య. అంటే ఈ పాఠ్యాంశం మన మహనీయుల్లోనే వీరు మహనీయులు అన్నమాట. తర్వాత పాఠ్యభాగం సుభాషితాలు. ఇది పద్యభాగం. దీని నేపథ్యం వచ్చేసరికి నైతిక విలువలు, అంటే ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ వచ్చేసరికి శతక పద్యాలు. ఒక్కొక్క కవి కాలము శతకం గురించి తెలుసుకుందాం. నార్ల చిరంజీవి గారు 20వ శతాబ్దానికి చెందినటువంటి వారు. ఈయన తెలుగు పులి శతకాన్ని రచించారు. వేమన గారు 17వ శతాబ్దానికి చెందినటువంటి వారు, వేమన శతకం రచించారు. కరుణశ్రీ అంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు 20వ శతాబ్దానికి చెందినటువంటి వారు, తెలుగు బాల శతకాన్ని రచించారు. తిక్కన గారు 13వ శతాబ్దానికి చెందినటువంటి వారు, మహాభారతాన్ని రచించారు. పక్కి అప్పల నరసింహం గారు 17వ శతాబ్దానికి చెందినటువంటి వారు, కుమార కుమారి శతకాలు రచించారు. పోతులూరి వీరబ్రహ్మం గారు 17వ శతాబ్దానికి చెందినటువంటి వారు, కాళికాంబ సప్తశతి శతకాన్ని రచించారు. మారద వెంకయ్య గారు 16వ శతాబ్దానికి చెందినటువంటి వారు, భాస్కర శతకాన్ని రచించారు. కంచర్ల గోపన్న గారు 17వ శతాబ్దానికి చెందినటువంటి వారు, దాశరథి శతకానికి సంబంధించినటువంటి ఆయన రాసింది. అదేవిధంగా ఈ పాఠ్యాంశం కింద చదవండి ఆనందించండి కింద టోపీల వ్యాపారి అనే అంశం ఉన్నది. తరువాత పాఠ్యభాగం వచ్చేసరికి మమకారం. ఇతివృత్తం. ఈ పాఠ్యభాగం వచ్చేసరికి భాషాభిరుచి అనే ఇతివృత్తానికి సంబంధించినది. ఈ పాఠ్యాంశం వచ్చి ప్రక్రియ వచ్చేసరికి కథ. కవి పరిచయం వచ్చేసరికి చిలుకూరి దేవపుత్ర. కవి పరిచయం అంటే మమకారం పాఠ్యభాగ రచయిత చిలుకూరి దేవపుత్ర. ఈయన 1952 2016 మధ్య కాలంలో జీవించి ఉన్నారు. అనంతపురం జిల్లా కాల్వపల్లెలో జన్మించారు. ఏకాకి నౌక చప్పుడు, చివరి మనుషులు, బందీ, వంకర టింకర, 6 గ్లాసులు మొదలైన కథా సంపుటాలు ఈయన వెలువరించారు. అద్దంలో చందమామ, పంచమం అనేటువంటివి ఆయన రాసినటువంటి నవలలు. 1996లో పంచమం అనే నవలకు ఆట అంటే అమెరికా తెలుగు అసోసియేషన్ వారి నవలల పోటీలో తృతీయ బహుమతి. 2000 సంవత్సరంలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారి ధర్మనిధి పురస్కారం, 2001లో చాసో స్ఫూర్తి సాహితీ సత్కారం, ఆంధ్రప్రదేశ్ గుర్రం జాషువా పురస్కారం లభించింది. ఈ పాఠం చిలుకూరి దేవపుత్ర రచించిన 6 గ్లాసులు అనే కథా సంపుటంలోనిది. ఈ పాఠ్యాంశం కింద చదవండి ఆనందించండి అనే అంశం కింద అమ్మ ఉత్తరం అనేది ఇవ్వడం జరిగినది. తరువాత పాఠ్యభాగం మేలుకొలుపు. ఇది పద్యభాగం. మేలుకొలుపు ఇతివృత్తం వచ్చేసరికి సమానత్వము, ప్రక్రియ వచ్చేసరికి పద్యం. కవి పరిచయం కుసుమ ధర్మన్న. అంటే మేలుకొలుపు పాఠ్యభాగాన్ని రచించినటువంటి వారు కుసుమ ధర్మన్న. ఈయన 1900 1946 మధ్య కాలంలో జీవించి ఉన్నారు. ఈయన రాజమహేంద్రవరంలోని లక్ష్మీవారపేటలో కుసుమ నాగమ్మ వీరస్వామి దంపతులకు జన్మించారు. వైద్య విద్వాన్, సంస్కృతం, ఆంగ్లము, హిందీ, ఉర్దూలలో పాండిత్యం గలవారు ఈయన. అదేవిధంగా నిమ్నజాతి ముక్తి తరంగిణి, నల్లదొరతనం, హరిజన శతకం, మాకొద్దీ నల్లదొరతనం వంటి రచనలు చేశారు. దళిత వర్గం నుంచి అతి కష్టం మీద చదువుకొని పైకొచ్చి తిరిగి ఆ చదువును తన జాతి మేలు కోసం వెచ్చించిన అతి కొద్ది మంది దళిత విద్యావంతుల్లో ఒకరు ఈయన. ఈయన చదువుకున్న రోజుల్లోనే సంఘ సంస్కరణ అభిలాష కలిగి కందుకూరి వీరేశలింగం చేత ప్రభావితం అయ్యారు. భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా స్ఫూర్తి పొంది అంటరానితనాన్ని నిర్మూలించాలనే లక్ష్యంతో తపించిన తొలితరం తొలి దళిత కవి కుసుమ ధర్మన్న. ఈయన రచించిన హరిజన శతకం అనుబంధం నుండి గ్రహించబడినది. అంటే ఈ పాఠ్యభాగం వచ్చేసరికి కుసుమ ధర్మన్న రచించిన హరిజన శతకం అనే అనుబంధం నుండి గ్రహించబడింది. ఈ పాఠ్యాంశం కింద చదవండి ఆనందించండి కింద ఎక్కడ మనస్సు నిర్భయంగా ఉంటుందో అనే అంశం ఇవ్వబడింది. దానిని రచించినటువంటి వారు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ఈయన 1861 నుంచి 1941 మధ్యలో ఉంది. ఇది చలం రచించిన దానికి అనువాదం. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు విశ్వకవి, చిత్రకారుడు, సంగీతకర్త, విద్యావేత్త. ఈయన బెంగాలీ, ఇంగ్లీష్లో అన్ని సాహిత్య ప్రక్రియల్లోనూ విస్తృతంగా రచనలు చేశారు. 1913లో ఆయన రచించిన గీతాంజలికి నోబెల్ సాహిత్య బహుమానం పొందారు. జాతీయోద్యమ కాలంలో దేశాన్ని మేలుకొలిపిన మహనీయుడు. పై కవిత వచ్చేసరికి గీతాంజలిలోనిది. తర్వాత గుడిపాటి వెంకటాచలం గారి గురించి. ఈయన కవి, కథా రచయిత, నవలాకారుడు, నాటకకర్త, వ్యాసకర్త. ఈయన తెలుగు వచనాన్ని సానబట్టిన రచయిత. స్త్రీ స్వేచ్ఛ గురించి, సమానత్వాన్ని గురించి పరితపించారు. ఉపాధ్యాయుడిగా, పాఠశాలల పర్యవేక్షకుడిగా తాను గమనించిన అంశాలను దృష్టిలో పెట్టుకొని బిడ్డల శిక్షణ అనే పుస్తకాన్ని రాశారు. విద్యను పెంపకాన్ని మేళవించవలసిన అవసరాన్ని గుర్తించిన అరుదైన పిల్లల ప్రేమికుడు గుడిపాటి వెంకటాచలం గారు.
తరువాతి పాఠ్యాంశం ధర్మ నిర్ణయం. ఈ పాఠ్యాంశం వచ్చేసరికి స్థల పురాణం అనే ఇతివృత్తానికి చెందినది. అదేవిధంగా ఈ పాఠ్యాంశానికి సంబంధించిన ప్రక్రియ వచ్చేసరికి చారిత్రక కథ. ఈ పాఠ్యాంశం కింద చదవండి ఆనందించండి అనే భాగంలో నేరము శిక్ష అనే అంశాన్ని ఇవ్వడం జరిగినది. తరువాత పాఠ్యాంశం త్రిజట స్వప్నం. త్రిజట స్వప్నం ఇతివృత్తం వచ్చేసరికి సహానుభూతి, ప్రక్రియ వచ్చేసరికి పద్యం. త్రిజట స్వప్నం రచయిత ఆతుకూరి మొల్ల, రచయిత్రి ఆతుకూరి మొల్ల. 16వ శతాబ్దానికి చెందినటువంటి ఆమె ఈమె. ఆతుకూరి మొల్ల 16వ శతాబ్దానికి చెందినటువంటి వారు. ఈమె కడప జిల్లాలోని గోపవరంలో జన్మించారు. ఈమె రామభక్త కవయిత్రి. మొల్ల రామాయణాన్ని రచించారు. ఈ రామాయణంలో 871 గద్య పద్యాలు ఉన్నాయి. స్త్రీ విద్యకు దూరంగా ఉన్న రోజుల్లో మొల్ల రామాయణాన్ని చక్కని పదాలతో సరళంగా రమణీయంగా రాశారు. తెలుగు సాహితీవనంలో పద్యాలనే మల్లెల పరిమళాలను వెదజల్లి చిరకీర్తిని మూటగట్టుకున్న కవయిత్రి. ఈ పాఠం మొల్ల రాసిన రామాయణంలోని సుందరకాండలోనిది. ఈ పాఠ్యాంశం కింద చదవండి ఆనందించండి అనే అంశం కింద పిచ్చుక నేర్పిన పాఠం అంటే వ్యక్తిత్వ వికాస కథలు అనే అంశం ఉంది. తరువాత పాఠ్యభాగం డూడు బసవన్న. ఈ పాఠ్యాంశం వచ్చేసరికి సంస్కృతి అనే ఇతివృత్తానికి చెందినది. అదేవిధంగా జీవిత చిత్రం అనే ప్రక్రియకు చెందినది. డూడు బసవన్న పాఠ్యభాగ రచయిత రావూరి భరద్వాజ. 1927 2013 మధ్య కాలంలో జీవించి ఉన్నారు. గుంటూరు జిల్లా తాడికొండలో జన్మించారు. ఈయన రాసిన తొలి కథ విమల. ఈయన అపరిచితులు, కథాసాగరం వంటి 37 కథా సంపుటాలు, ఉడుతమ్మ ఉపదేశం, కీలుగుర్రం వంటి 43 పిల్లల కథలు, కరిమ్రింగిన వెలగపండు, జలప్రలయం వంటి 17 నవలలు రాశారు. వీరు రచించినటువంటి పాకుడురాళ్ళు అనే నవలకు జ్ఞానపీఠ పురస్కారం లభించింది. కళాప్రపూర్ణ కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, సోవియట్ భూమి నెహ్రూ పురస్కారం, రాజలక్ష్మి ఫౌండేషన్ అవార్డు, గోపీచంద్ జాతీయ సాహిత్య పురస్కారం, కళారత్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తుంది. అదేవిధంగా లోకనాయక్ ఫౌండేషన్ పురస్కారం వంటివి రావూరి భరద్వాజ గారు పొందారు. ప్రస్తుత పాఠ్యభాగం వచ్చేసరికి జీవన సమరం అనే యథార్థ జీవుల యథార్థ గాథల పుస్తకం నుండి తీసుకోబడింది. ఈ పాఠ్యాంశం కింద చదవండి ఆనందించండి అనే అంశం కింద గురి అనే అంశం ఇవ్వబడినది. అదేవిధముగా చివరి పాఠ్యాంశమైనటువంటి ఎంత మంచి వారమ్మ, ఇది ఉపవాచకానికి సంబంధించినది. శ్రీ వెన్నెలకంటి రాఘవయ్య గారి యానాదులు అనే పుస్తకం నుండి సంక్షిప్తించడం జరిగినది. దీని ఇతివృత్తం వచ్చేసరికి జీవన వైవిధ్యం, ప్రక్రియ వచ్చేసరికి వ్యాసం. ఎంత మంచి వారమ్మ రచయిత వచ్చేసరికి వెన్నెలకంటి రాఘవయ్య గారు. ఈయన 1897 1981 మధ్య కాలంలో జీవించి ఉన్నారు.
నెల్లూరు గాంధీగా పేరు పొందిన రాఘవయ్య గారు స్వాతంత్ర్య సమర యోధులు, సంఘ సేవకులు, చరిత్రకారులు. అదేవిధంగా ఈయన స్వాతంత్ర సమరంలో సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొని 21 నెలల జైలు శిక్ష అనుభవించారు. వీరిని 1973లో భారత ప్రభుత్వం పద్మభూషణ్ ఇచ్చి గౌరవించింది. యానాదులు, భారతదేశంలో ఆదివాసులు వంటి 22 పుస్తకాలు రాశారు. తెలుగులో అడవి పూలు, నాగులు, చెంచులు, సంచార జాతులు వంటి 10 పుస్తకాలు రాశారు. ఇది ఫ్రెండ్స్ 6వ తరగతిలోని తెలుగు పాఠ్యాంశాల్లోని అంశాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.